Prabhas గారు అయితే నెక్స్ట్ 3 ఇయర్స్ ఫుల్ బిజీగా ఉన్నారని మనకైతే అర్థమవుతుంది. వరుసగా సినిమాలు, వరుసగా ప్రాజెక్టులు ఒప్పుకున్నారు, చేస్తున్నారు. ఒక సినిమా తర్వాత ఒక సినిమా ఫుల్ బిజీగా ఉన్నారు షెడ్యూల్లో. ఫ్యాన్స్కి అయితే పండగ అయితే అని చెప్పుకోవచ్చు. అయితే ఆ సినిమాలు ఏంటి అనే విషయాలు ఏంటి మనం క్లారిటీగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి, వీడియోని మీ ఫ్రెండ్స్కి, కొలీగ్స్కి షేర్ చేయండి. మీకు ఇన్ఫర్మేషన్ కనుక ముందే తెలుసుంటే కనుక కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Prabhas గారు రాజాసాబ్ సినిమాతో ఆల్రెడీ ఆయన ఆ పనుల్లో బిజీగా ఉన్నారు. సినిమా షూటింగ్ కూడా కంప్లీట్ అయింది. రేపు జనవరి 13వ తారీఖు రోజున ఈ సినిమా రిలీజ్ అవ్వడానికి కూడా రెడీగా ఉంది. ఇప్పుడు ఆల్రెడీ ఈ సినిమా రిలీజ్కి సిద్ధంగా ఉండగానే ఫౌజీ సినిమాలో బిజీగా ఉన్నారు. ఈ ఫౌజీ సినిమా కూడా షూటింగ్ స్టార్ట్ అయింది. తర్వాత ఈ ఫౌజీ సినిమా షూటింగ్ చేస్తూనే స్పిరిట్ ఈ సినిమాలో కూడా ఆయన చేస్తున్నారు. ఈ రెండు సినిమాలు కలిసి నటిస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ రెండు సినిమాలు ఉండగానే నెక్స్ట్ kalki 2 ఉంది. kalki 2 తర్వాత సలార్ ఉంది. ఈ సలార్ ఉండగానే వేరే ఇంకొక 2 ప్రాజెక్ట్స్ కూడా రెడీగా ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్స్ ఆల్మోస్ట్ కనుక మనం చూసుకుంటే దగ్గర దగ్గర ఒక 6 సినిమాల దాకా కనబడుతున్నాయి మనకి. ఇప్పుడు ఈ 6 సినిమాలు ఆల్మోస్ట్ Prabhas గారు షూటింగ్ చేసి అవి పోస్ట్ ప్రొడక్షన్ పూర్తి చేసుకొని ఆయన డేట్స్ ఫిక్స్ అయ్యి ఆల్మోస్ట్ అన్నీ చేసి నటించేవాడికి అదిగో ఎదుగుంటే ఒక 2 or 3 years అయితే ఖచ్చితంగా పడుతుంది. ఈ 2 or 3 years అయితే మాత్రం Prabhas గారు మాత్రం ఫుల్ బిజీ. అందులోనూ ఫ్యాన్స్కి అయితే మాత్రం ఒక పండగ అయితే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక గ్యాప్ లేకుండా మేబీ నాకు తెలిసి ఒక 6 మంత్స్కో 7 మంత్స్కో గ్యారంటీగా సినిమా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు మేబీ ఇప్పుడు షూటింగ్ ఒకదాని తర్వాత ఒకటి జరుగుతూ ఉన్నా కానీ సంవత్సరానికి 2 రిలీజ్ చేసిన 3 ఇయర్స్ అయితే పడుతుంది. ఇప్పుడు 3 ఇయర్స్ Prabhas గారికి అయితే రెస్ట్ అయితే ఉండదు. అభిమానులకి ఇది ఒక పండగ వాతావరణం అయితే అనుకోవచ్చు. ఇందులో ఇప్పుడు మెయిన్గా ఫస్ట్ ఏంటంటే రాజాసాబ్ మీద బాగా అంచనాలు ఉన్నాయి. ఈ సినిమా కామెడీ హర్రర్. ఇందులో Prabhas గారు ఎలా కనిపిస్తారు, ఎలా ఫన్ జనరేట్ చేస్తారు, మారుతి గారు ప్రభాస్ని ఎలా చూపిస్తారు అనేది ముందు ఫస్ట్ ఈ సినిమాకి సంబంధించి బాగా హైక్స్ అయితే పెరుగుతున్నాయి. మేబీ ఈ సినిమాలో సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి, మొన్న ఈ మధ్య మనం విన్నాము. దీనికి సంబంధించిన ట్రైలర్ కూడా అభిమానులు అయితే బాగా మెప్పించింది. అయితే నెక్స్ట్ మళ్ళీ మనకి సినిమా దగ్గరకు వచ్చే కొద్ది రిలీజ్ డేటు దీనికి సంబంధించి కొత్త ట్రైలర్స్ మళ్ళీ వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇది ఇలా ఉండగానే ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 5-6 సినిమాల్లో బిజీగా అయితే ఉన్నారు. ఇప్పుడు ఫౌజీ, అది ఆ డైరెక్టర్ గురించి కూడా మనకు తెలుసు. ఆయన spirit ఆ డైరెక్టర్ గారు కూడా తెలుసు మనకి. సలార్, అసలు ఆ సినిమా ఫస్ట్ పార్ట్ ఎలా ఉందో మనం అందరం చూసాం.
తర్వాత కల్కి, ప్రతి ఒక్క సినిమా కూడా ఇవి నెక్స్ట్ లెవెల్లో ఉండే సినిమాలు. ఎందుకంటే పార్ట్ 1 ఆల్మోస్ట్ సలార్ కానీ కల్కి కానీ హిట్ అయిన సినిమాలు. ఇప్పుడు దీని సీక్వెల్ అనేది ఎలా చూపించబోతారు, ఎలా చూడాలి అనేది అభిమానులు ఎలా రిసీవ్ చేసుకుంటారని అందరూ కొంచెం టెన్షన్తో వెయిటింగ్ అయితే చేస్తున్నారు. ప్రభాస్ గారు అయితే మాత్రం బిజీగా ఉన్నారనేది అందరికీ ఒక క్లారిటీ అయితే ఉంది ఇక్కడ. కానీ సినిమా రావడానికి అయితే టైం పడుతుంది. ఫ్యాన్స్ అయితే మాత్రం వెయిట్ చేయాలి. చూద్దాం, దీనికి సంబంధించి మరి ఏదైనా అప్డేట్ వస్తే మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే ప్రభాస్ గారి మూవీస్ నుంచి అయితే వచ్చిన అప్డేట్ అయితే ఇది. 3 ఇయర్స్ అయితే లాక్ అయ్యారు. నాకు తెలిసి ఈ 3 ఇయర్స్ దాకా కొత్త ప్రాజెక్ట్స్ ఏమీ ఆయన ఒప్పుకోరేమని అనుకుంటున్నాను. మేబీ ఇంకేదైనా ఒప్పుకున్నా ఆ అప్డేట్ వచ్చినా కూడా మనం మళ్ళీ మాట్లాడుకుందాం. ఇదండి ఈరోజు అప్డేట్ ప్రభాస్ గారి మూవీస్ నుంచి. తిరిగి మళ్ళీ రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. ఎప్పటిలాగే మన ఛానల్ ఫస్ట్ టైం యూజ్ చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.